వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ కొట్టి ఆల్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. నేను చేసిన వీడియోలన్నీ మీకు వస్తాయి.
బీట్రూట్ డ్రై ఫ్రూట్స్ నువ్వుల లడ్డు.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
ఇంతవరకు వంటల ప్రపంచంలోనే ఎవ్వరూ చేయని healthy and tasty beetroot laddu చేసి చూపిస్తాను. పదండి చేసుకుందాం. ఇవి హాఫ్ కిలో బీట్రూట్. ఇవి తెచ్చి కూడా చాలా రోజులైందండి. ఫ్రిడ్జ్లో పెట్టి అట్నే ఉన్నాయి చూడండి. పైన మొలకలు కూడా వచ్చినాయి. ఆ మొలకలు వచ్చిన పార్ట్ అంతా తీసేసుకోవాలి, అది అవసరం లేదు మనకు. కింద తోక భాగం కూడా కట్ చేసుకోవాలి. ఒక పీలర్ తీసుకొని బీట్రూట్ కొన్న పీల్ అంతా నీట్గా ఎక్కడ ఏం లేకుండా తీసేసుకోవాలి. దీన్ని చాలా మంది తినడానికి ఇష్టపడరు, కానీ హెల్త్కి మటుకు చాలా మంచిదండి. ఎనిమిక్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా రోజు తప్పకుండా దీన్ని తీసుకుంటే పుష్కలంగా శరీరానికి సరిపడా బ్లడ్ వస్తుంది. చూడండి, నీట్గా పొట్టంతా తీసేసిన ఇట్లా తీసేసుకోవాలి, ఎక్కడ ఏం లేకుండా. అదే విధంగా ఇంకోటి కూడా తీస్తున్నా. పైన మూతి కింద తోక కట్ చేసుకొని పీలర్తో పీల్ చేసుకోవాలి. చూడండి, మనం తీసుకున్న బీట్రూట్లన్నీ పీల్ తీసేసిన. ఇప్పుడు ఈ పొట్టంతా చెత్త డబ్బాలో వేసుకొని దీన్ని చెత్త వాళ్ళకి ఇవ్వకుండా మనం మొక్కల్లో వేసుకుంటే చాలా బలం వస్తుంది మొక్కలకు. పీల్ తీసుకున్న బీట్రూట్లన్నిటిని వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, కడిగేసిన వాటర్ చూడండి రెడ్గా అయిపోయినాయి. బీట్రూట్లలో ఉన్న నీళ్ళన్నీ ఒకసారి వంపేసుకొని ఒక బేసన్ ఒక గ్రేటర్ తీసుకోవాలి. బేసన్లా గ్రేటర్ పెట్టుకొని ఒక బీట్రూట్ తీసుకొని బీట్రూట్ను సన్నగా తురుముకోవాలి. చూడండి, చూపిస్తున్నా, చూపించే విధంగా సన్నగా తురుముకోవాలి. దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల శరీరంలో పేరుకపోయిన కొవ్వు కరుగుతుంది, కాలేయాన్ని కాపాడుతుంది. బీట్రూట్ జ్యూస్ తీసుకోవడం వల్ల బీపీ హై లో కాకుండా స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఎక్కువగా పొటాషియం ఉంటుంది. ఎముకలు దృఢంగా ఉండడానికి కూడా సహాయపడుతుంది. ఏబీసీ జ్యూస్లో మెయిన్ పాత్ర వహిస్తుంది ఇది. ప్రతిరోజు ఒక గ్లాసు బీట్రూట్ జ్యూస్ రెగ్యులర్గా క్రమం తప్పకుండా తాగితే శరీరంలో వచ్చే అద్భుతమైన మార్పులు మీరే గమనించగలుగుతారు. చూడండి, ఒక బీట్రూట్ తురిమేసిన ఇంత తురుమొచ్చింది, ఇట్లా తురుముకోవాలి. అదే విధంగా మిగతా బీట్రూట్లు కూడా అన్ని తురిమేస్తా. చూడండి, అన్ని తురిమేసిన. ఇది లాస్ట్ది. గ్రేటర్కున్న బీట్రూట్ అంతా తీసేసుకొని బేసన్లో వేసేసుకోవాలి. చూడండి, హాఫ్ కిలో బీట్రూట్కి ఇంత వచ్చింది తురుము. చూడండి, కలర్ ఎంత మంచిగా కనిపిస్తుంది. బీట్రూట్ కలర్ చాలా బాగుంటది. ఒక కప్పు తెల్ల నువ్వులు తీసుకున్నా, 4 టేబుల్ స్పూన్ల కిస్మిస్ తీసుకున్నా, 2 టేబుల్ స్పూన్ల పంప్కిన్ సీడ్స్, 2 టేబుల్ స్పూన్ల సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నా. ఒక బౌలు చిన్న ముక్కలుగా కట్ చేసిన బెల్లం తీసుకుంటున్నా. చేసుకునేది కొంచెమే కాబట్టి సరిపోతుంది. బీట్రూట్ ఉడికితే కొంచెం అవుతుంది కాబట్టి సరిపోతుంది. బౌల్ నిండుగా తీసుకుంటున్నా. 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ తీసుకున్నా. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని మనం తీసుకున్న కప్పు నువ్వులను కడాయిలో పోసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలండి, లేకుంటే పైన తొందరగా మాడిపోతాయి, అసలు వేగవు లోపల. నువ్వులు హెల్త్కి చాలా మంచి అండి. రోజు కనీసం ఒక స్పూన్ నువ్వులైనా తీసుకోవాలి. నేనైతే నువ్వులు చాలా ఎక్కువ వాడతాను.
వేగిపోయినాయి, తీసి ఒక ప్లేట్లో పోస్తున్నా. మళ్ళీ అదే కడాయి స్టవ్ మీద పెట్టుకొని
పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ రెండు వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో కలగలుపుకుంటూ వేయించుకోవాలి. సన్ఫ్లవర్, పంప్కిన్ సీడ్స్ వేగేలోగా ఈ కిస్మిస్లు చాలా పెద్దగా ఉన్నాయి. అంత పెద్దయి మనం లడ్డూలు చుడుతుంటే ఊడిపోతాయి. అందుకని వీటిని ఒక్కొక్క కిస్మిస్లో 2 లేదా 3 ముక్కలుగా కట్ చేద్దామని చేస్తున్నా. పెద్ద పెద్ద కిస్మిస్లు అన్నిటిని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. ఈలోగా పంప్కిన్, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేగిపోయినాయి. అవి కూడా వేయించుకున్న నువ్వుల్లో పోసేస్తున్నా. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కడాయి స్టవ్ పైన పెట్టుకొని ఒక 5-6 టీ స్పూన్ల నెయ్యి వేసి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న కిస్మిస్లను వేసి వేయించుతున్నా. కిస్మిస్లు వేసే క్లిప్పు మిస్ అయింది, నేను చూసుకోకుండా కెమెరా ఆన్ చేయలేదు. కిస్మిస్లు అన్నీ ఏగిపోయినాయి చూడండి, ఇట్లా బుగ్గల్లాగా ఉబ్బుతే వేగినట్టు. అవి కూడా కడాయిలోంచి తీసుకొని వేయించి పెట్టుకున్న నువ్వుల మిశ్రమంలో వేసేసుకోవాలి. అదే కడాయిలో ఇంకొక 4-5 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని మనము సన్నగా తురిమి పెట్టుకున్న బీట్రూట్ను కడాయిలో వేసుకొని ప్యాచులాతో కలుపుకుంటూ మెత్తగా ఉడికించుకోవాలి. బీట్రూట్ వేయించడానికి మనము నెయ్యి కొద్దిగానే వేసినాం కదా, అందుకని మధ్య మధ్యలో 2-3 సార్లు నెయ్యి వేసుకోవాల్సి వస్తుంది. బీట్రూట్నంతా కడాయిలో కొద్దిగా పక్కల కానీ కడాయి మధ్యలో మళ్ళీ ఒక 5-6 టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నా. నెయ్యి కరిగిన తర్వాత బీట్రూట్నంతా మధ్యలో కనుక్కొని మళ్ళీ వేయించుకోవాలి. చూడండి, మనం వేసిన నెయ్యి అంతా మెరుస్తూ ఎట్లా కనిపిస్తుంది. ఒక 3 నిమిషాలు బీట్రూట్ వేగిన తర్వాత మళ్ళీ మధ్యలో బీట్రూట్ అంతా కొనల కనుక్కొని మళ్ళీ ఒక 4-5 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఒకేసారి మొదలు నెయ్యి అంతా వేయకూడదు, అట్లా వేస్తే బీట్రూట్ అంతా నెయ్యి పీల్చుకొని అంత మాడిపోతుంది. అందుకని ఇట్లా మధ్య మధ్యలో కొంచెం కొంచెం వేసుకుంటూ వేయించుకుంటే మంచిగా వేగుతుంది. చుట్టూ ఉన్న బీట్రూట్ అంతా మళ్ళీ నెయ్యిలో కనుక్కొని మంచిగా లో ఫ్లేమ్లో మళ్ళీ వేయించుకోవాలి. చూడండి నెయ్యి ఎట్లా కనిపిస్తుంది. ఇట్లా వేస్తే మనకు నెయ్యి కనిపిస్తుంది. ఒకేసారి వేసినాం అనుకోండి అంతా మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. బీట్రూట్ 3 వంతులు ఉడికిందండి. ఈ టైంలో ఒక 2 బ్రెడ్ ముక్కలు తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా సుంచుకొని కడాయిలో వేసేసుకోవాలి. మీకు సుంచడం కష్టమైతే కత్తితో కానీ కత్తెరతో కానీ కట్ చేసుకోవచ్చు. బీట్రూట్ బ్రెడ్ ముక్కలు అన్నీ కలిసేట్టు మంచి కలుపుకోవాలి. ఇట్లా బ్రెడ్ ముక్కలు వేస్తే లడ్డూలు చుట్టేటప్పుడు మంచిగా మనకి ఈజీగా చుట్టొస్తుంది. బైండింగ్ పర్పస్గా పనిచేస్తుంది బ్రెడ్. మళ్ళీ ఒకసారి బీట్రూట్ అంతా కొనాలకు అనుకొని మధ్యలో మనం బెల్లం తీసుకున్నాం కదా, కప్పు నిండా బెల్లము కడాయిలో వేసుకొని బెల్లం పైన బీట్రూట్ అంతా బెల్లం కనిపించకుండా బీట్రూట్ వేసేసుకోవాలి. ఒక్క 2 నిమిషాలు అట్నే పెట్టేస్తే బెల్లం మంచి కరుగుతుంది. చూడండి బెల్లం కరిగింది. ఇంకా కొంచెం చిన్న చిన్న ముక్కలు ఉంటే అవి కూడా కరిగిపోతాయి. కలుపుతుంటే మంచి కలిపేసుకోవాలి. దీన్ని కలుపుతూనే ఉండాలండి. పొయ్యి మీద పెట్టేసి మనం పక్కకు పోయి వచ్చే వరకు మాడిపోతుంది. ఎందుకంటే వాటర్ ఏం పోయలే కాబట్టి కలుపుతూనే ఉండాలి, దగ్గరనే ఉండాలి స్టవ్ దగ్గరే. చూడండి మంచిగా ఉడికిపోయింది. బ్రెడ్ ముక్కలు కూడా అన్ని కలిసిపోయినాయి, అక్కడక్కడ కనిపిస్తున్నాయి. చూడండి ఎంత కొంచెమైంది ఇది, హాఫ్ కిలో బీట్రూట్ ఎంత కొద్దిగా అయింది కదా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నువ్వులు కడాయిలో బీట్రూట్ లో వేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మంచిగా అన్ని కలిసేట్టు కలిపేసుకోవాలి. నువ్వులు, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, కిస్మిస్లు అన్నీ బీట్రూట్తో కలిసేట్టు మంచిగా కలిపేసుకోవాలి. చూడండి నువ్వులు అవన్నీ ఎంత మంచిగా కనిపిస్తున్నాయి. బీట్రూట్ ఎంత తీసుకున్నామో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అంతే తీసుకుంటే చాలా బాగా వస్తుంది. బీట్రూట్ హాఫ్ కిలో కాబట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా హాఫ్ కిలో తీసుకున్నాను నేను. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా అంత నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలి. నెయ్యి మటుకు చాలా పడుతుందండి, మన హోమ్ మేడ్ నెయ్యి కాబట్టి మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. ఏ స్వీట్ అయినా కూడా హోమ్ మేడ్ నెయ్యితో చాలా టేస్ట్ వస్తుంది. మనం నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత రుచి ఉంటుంది. మంచిగా అంతా ఒకసారి కలగలుపుకోవాలి. ఈ టైంలో మనం దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ 1 టీ స్పూన్ వేస్తున్నా, దాన్ని కూడా మంచిగా కలిసేట్టు కలిపేసుకోవాలి. బీట్రూట్ అంతా బాగా దగ్గరకు వచ్చేట్టు ముద్దకు వచ్చేట్టు ఉడికించుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. మనం అన్ని వేసినా కూడా చాలా కొంచెమే అయిందండి. అసలు ఎన్ని కావు ఇవి లడ్డూలు. కనీసం ఒక 3-4 కిలోలు బీట్రూట్ చేస్తే మనకు చాలా అవుతాయి. మూత పెట్టేసి పక్కకు పెట్టుకొని చల్లారనివ్వాలి దీన్ని. చూడండి చల్లారిపోయింది, చూపిస్తున్న మూత తీసి మీకు. చల్లారిన తర్వాత మంచి గట్టిగా అయింది చూడండి. ఇట్లా గట్టిగా అయితే మనము ఈజీగా లడ్డూలు చుట్టుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడు కూడా చుట్టుకోవచ్చు లడ్డూలు, కానీ చేతులు కాలుతాయి. చల్లారిన తర్వాత కూడా వస్తాయి. చేతికి కొద్దిగా నెయ్యి రుద్దుకొని మనకు నచ్చిన సైజులో లడ్డూలను చుట్టుకోవాలి. నేను కొంచెం చిన్నగానే చుడుతున్నా అండి. ఒక హాఫ్ బౌల్ షుగర్ తీసుకున్నా. ఈ చుట్టిన లడ్డూలను రౌండ్ షేప్ చేసుకొని షుగర్లో దొర్లించుకోవాలి. చూడండి ఇట్లా అక్కడక్కడ అంటే అక్కడక్కడ అంటున్నట్టుగా దొర్లించుకుంటే చూడ్డానికి మనకు లుక్ మంచిగా కనిపిస్తుంది. ఇంకోటి కూడా చేసి చూపిస్తా చూడండి. బీట్రూట్ మిశ్రమాన్ని మనకు నచ్చినంత చేతిలోకి తీసుకొని రౌండ్గా బాల్ లాగా వేసుకొని షుగర్లో దొర్లించుకుని చూడండి అక్కడక్కడ అంటున్నట్టు అక్కడక్కడ అంటున్నట్టు ప్లేట్లో పెట్టేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా అంత బీట్రూట్ ముద్ద తీసుకొని రౌండ్గా చేసుకొని
షుగర్లో దొర్లించుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇట్లా ఇంకొకటి కూడా చూపిస్తున్నా, ఇట్లా షుగర్లో దొర్లించుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి.
ఇదే విధంగా అన్నీ చేసుకోవాలండి. కానీ టేస్ట్ మటుకు చాలా బాగుంటాయండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్.
అన్ని లడ్డూలు ఇట్లనే మనకు నచ్చిన సైజులో ముద్దలు కట్టుకొని షుగర్లో ముంచుకొని ప్లేట్లో పెట్టుకోవాలి.
చూడండి అన్నీ అయిపోయినాయి. ఇది లాస్ట్ది. మొత్తం లడ్డూలన్నీ చుట్టేసిన కడాయిలో ఉన్నదంతా గీరేసుకొని లాస్ట్ ఒక లడ్డు ఫామ్ చేసుకోవాలి. వేస్ట్ చేయకూడదండి. కడాయి మొత్తం నీట్గా గీరేసిన చూడండి, ఏం లేదు కడాయికి. మళ్ళీ చిన్న లడ్డుగా వేసుకొని
చూడండి నెయ్యి ఎట్లా కనిపిస్తుంది చేతికి. హోమ్ మేడ్ నెయ్యి కాబట్టి మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇంకా లడ్డూని యాస్టీజ్గా షుగర్లో డిప్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది, రెడ్ వైట్
ఎంత బాగా కనిపిస్తుంది. టేస్ట్ కూడా అట్లనే ఉన్నాయండి, అంత బాగున్నాయి. ఎన్ని తిన్నా ఇంకా తినాలనిపిస్తున్నాయి.
కళ్ళకు మంచిగా కనిపిస్తున్నాయి, నోటికి కూడా రుచిగా ఉంటాయి.
బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. అసలు పిల్లలు అయితే ఆగనే ఆగరు, ఇవి ఏంటి అని కూడా తెలియదు వాళ్ళకు. బీట్రూట్ తినని వాళ్ళు కూడా ఇంకా ఇంకా అని తింటారు. టేస్ట్ చూడమని ఇచ్చినండి, చూస్తున్నారు, మధ్యలో ఉంచుతున్నారు. చూడండి మధ్యలో ఉంచగానే ఎంత మంచి కలర్ ఆ నువ్వులు, మనం వేసిన డ్రై ఫ్రూట్స్,
బీట్రూట్ లడ్డు, అది
బీట్రూట్ స్వీట్ లడ్డు.
లడ్డు.
అన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. చాలా మంచి టేస్ట్ వచ్చిందండి, చాలా అంటే చాలా బాగుంది అసలు. నేను ఇది ఫస్ట్ టైమే చేసిన అండి, కొత్తగా మీకు ఏదైనా చూపించుదామని ఎక్స్పెరిమెంట్ లాగా చేసినా కానీ చాలా సక్సెస్ అయినా చాలా బాగుందండి.
ఇంతవరకు ఎక్కడ చూడలేదు కూడా.
బీట్రూట్, నువ్వులు, డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంది.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి, బెల్ కొట్టి ఆల్ మీద క్లిక్ చేయండి. నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.